శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. రామకృష్ణాశ్రమం వాళ్ళు ప్రచురించిన శ్రీ మహాభాగవతం, మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత మహాభాగవతం ప్రథమ స్కంధం ప్రారంభిస్తున్నాం. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం ప్రథమ స్కంధం మొట్టమొదటి పద్యమే అద్భుతమైన పద్యంతో మొదలుపెట్టారు. ఇక్కడ నేను కోటమర్తి Brahmeswari, నేను అక్కడక్కడ పద్యాలు చదువుతూ మా మామగారుకి ఆవిడకి పోతన గారి భాగవతం కంఠత. ఆవిడ నా చిన్నప్పుడు చదువుకుంటుంటే కొన్ని పద్యాలు నాకు వచ్చు. నేను తెలుగు ఎంఏ కాదు, దయచేసి తప్పులు ఉంటే క్షమించండి అని ముందుగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ ప్రథమ స్కంధాన్ని మొదలు పెడుతున్నాను. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించిదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు గేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్. అఖిల లోక రక్షకుడిని, భక్తులను రక్షించడానికి వెనుకాడని వాడిని, రాక్షసుల పొగరును నిలువరించగలిగిన వాడిని, క్రీగంటి చూపుతో బ్రహ్మాండాలు సృష్టించేవాడిని, మహాత్ములైన నంద యశోదల నందనుడిని, మోక్ష సంపదను ఆకాంక్షించి ఆ బాలగోపాలుణ్ణి సదా స్మరిస్తూ ఉంటాను. ఉపోద్ఘాతం. అవతారిక. శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు శ్రీ మహాభాగవత పురాణాన్ని తెనిగించడానికి పూనుకొని శిష్టులు పాటించే ఆచారాన్ని బట్టి విఘ్నములు తొలగి పుష్టిని పొందే నిమిత్తము మొట్టమొదట మంగళాన్ని ఆచరించదలిచారు. అది ఆశీర్వాదమైన, నమస్కారమైన, వస్తు నిర్దేశమైన కావచ్చునని శాస్త్ర ప్రమాణం. కనుక ఈ పద్యంలో వస్తు నిర్దేశం చేశారు. గ్రంథ ప్రారంభంలో శ్రీకారం ఉండడంతో సర్వశుభప్రదం, కావ్యాది అందు మగణం శుభదాయకం. అందుకే శ్రీకారంతో కూడిన మగణంతో ప్రారంభించారు. వాలిన భక్తి మృక్కెదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖ మాలికిన్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్ అడ్డు లేకుండా తాండవం సలిపేవానికి ఆ పరమాత్మ పరమేశ్వరుడు, దయతో కూడిన వానికి, శూలాన్ని ధరించిన వానికి, పార్వతీదేవి ముఖపద్మాన్ని వికసింపచేసే కిరణములు గల సూర్యునికి, శిరస్సునందు చంద్రరేఖను ధరించిన వానికి, కపాలాన్ని ధరించిన వానికి, మన్మధుని గర్వాన్ని నాశనం చేసిన వానికి, నారదాది మునుల మనస్సులనే పద్మములకు తుమ్మెద వంటి వానికి, పరమేశ్వరునికి భక్తితో మొక్కుతాను. ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతానికర నేతకు కల్మష చేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపస లోక శుభ ప్రదాతకున్. చరాచర ప్రపంచాన్నంతా సృష్టింపనేర్చిన వానికి, భారతీదేవి యొక్క హృదయానికి సౌఖ్యాన్ని చేకూర్చే వానిని, వేదరాశిని నిర్ణయించిన వానిని, దేవతా సమూహానికి నాయకుడైన వానిని, భక్తుల పాపాలను పోగొట్టేవానిని, తనకు నమస్కరించిన వారిని రక్షించేవానిని, తాపస లోకానికి శుభములను ఇచ్చేవానిని అయిన ఆ బ్రహ్మదేవుని నేను భక్తితో సేవిస్తాను అని ఈ విధంగా సకల లోక పాలకులైన ప్రధాన దేవతలకు అందరికీ నమస్కారం చేస్తున్నాను అంటూ ఆదర మొప్ప మృక్కిడుదు నద్రిసుత హృదయానురాగ సంపాదికి దోష భేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి నశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. హిమవంతుని కూతురైన పార్వతీదేవి యొక్క హృదయానురాగమును పొందిన వానికి, సమస్త దోషములను పోగొట్టేవానికి, నిర్మలమైన వానికి, విఘ్నములను తొలగించేవానికి, ప్రియంగా మాట్లాడేవానికి, అశేషమైన జనులకు ఆనందాన్ని ఇచ్చేవానికి, కుడుములు ఉండ్రాళ్ళు తినేవానికి, మూషికాన్ని ఎక్కి విహరించేవానికి ఆ గజానుడికి మొక్కుతున్నాను అని చెప్పారు. క్షోణి తలంబునన్నుదురు సోకగ మృక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి దోయ జాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి నక్షదామ సుఖవారిజ పుస్తక రమ్య పాణికిన్. నేలకు నుదురు తాకేటట్లు మొక్కి సరస్వతీదేవిని స్తుతిస్తున్నాను. ఆ వాణి ఇసుక తిన్నెల వంటి పిరుదులు కలది, తుమ్మెదల గుంపు లాంటి అందమైన జడ ఉన్నట్టిది, శరణన్న వాళ్ళను రక్షించేది.
పద్మం నుండి పుట్టినట్టి వాడైన బ్రహ్మ యొక్క మనస్సును వశపరుచుకునే వాక్కు కలది. జపమాల, చిలుక, పద్మం, పుస్తకం వీటిని తన రమ్యమైన చేతులందు దాల్చినట్టిది. పుట్టంబుట్ట శిరంబునన్మొలవ సంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాళి గొల్వను బురాణింపందొరంకొంటి మీదెట్టే వెంట జరింతు దత్సరణి నాకీవమ్మ యోయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి జుమే బ్రాహ్మీ దయాంభోనిధి. పోతన గారు సరస్వతీదేవిని మొక్కుతున్నారు. అమ్మా సరస్వతి, దయకు సముద్రం వంటి దానా, నేను వాల్మీకి వలె పుట్టలో నుండి పెరిగిన వాడిని కాను, నీటి యందు తిరిగే పడవలో పుట్టిన వ్యాసుడిని కాను, నేను కాళిని కొలిచిన కాళిదాసును కాను, రెల్లు యందు పుట్టిన కుమారస్వామిని కూడా కాదు. ఈ భాగవత పురాణాన్ని వ్రాయడానికి సిద్ధపడ్డాను, ఏమి చేయాలో తెలియడం లేదు. నీవే దయతో అనుగ్రహించి నా చెయ్యి పట్టుకుని నడిపించు తల్లి, నువ్వే నాకు ఆధారమమ్మా, నిన్నే నమ్ముకున్నాను తల్లి అని ప్రార్థిస్తున్నారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నెన్నడు గల్గు భారతి. ఆ సరస్వతీ దేవిని కొలుస్తున్నారు పోతన గారు. శరత్కాల మేఘము, శరత్కాల చంద్రమండలము, తెల్ల కర్పూరము, చల్లని చందనము, రాజహంసలు, మల్లెపూలు, తెల్లని మంచు, పరిశుభ్రమైన నురుగు, వెండి కొండ, రెల్లు పూలు, ఫణిరాజు అయిన ఆదిశేషువు, మొల్ల పువ్వులు, తెల్ల మందారాలు, క్షీరసాగరము, తెల్లని తామర పూలు, ప్రవహించే గంగానది, ఇవన్నీ మంగళప్రదమైన నీ మహోజ్వల రూపానికి తగిన పోలికలు తల్లి. అలాంటి నిన్ను నా మనస్సులో ఎప్పుడు దర్శిస్తానో కదా భారతి అని నమస్కారం చేసుకున్నారు. అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్గృపజూడు భారతి. ఓ తల్లి భారతి, ఉజ్వలమైన పద్మం వంటి చేతితో లీలా కమలాన్ని ధరించి శరత్కాల చంద్రికతో పోలిన మనోహర రూపంతో నువ్వు ధరించిన భూషణముల రత్న దీపికల కాంతులు దిక్కులను చుంబించగా, శృతులు నీ ప్రభావాన్ని కీర్తింపగా, కవుల మనోవిధుల్లో విహరించే నువ్వు నన్ను కృపతో చూడు తల్లి అని నమస్కారం చేసుకున్నారు.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. లోకంలో ఉండే అమ్మలందరినీ కన్నా అమ్మ, ముల్లోకాలకు మూలమైన అమ్మ, అందరి తల్లుల కన్నా అధికురాలైన అమ్మ, క్షుద్రులైన రక్కసి మూకలను మట్టు పెట్టిన అమ్మ, తనను నమ్ముకున్న దేవతా స్త్రీల అంతరంగాలలో ఉండే అమ్మ దుర్గాదేవి అయిన మా అమ్మ కృపతో మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు మాకిచ్చుగాక. ఈ శ్లోకం పోతనామాత్యుల ఈ శ్లోకం విజయవాడ కనకదుర్గ దేవాలయంలో గర్భగుడి పైన ఉంటుంది. అమ్మ అనగానే మాతృత్వం, కారణం వాత్సల్యం, రక్షణ, క్షమ, ప్రేమ అనే భావాల ఏకీకరణ. ఆ మాతృ సాన్నిధ్య భావనను ప్రసాదించే అమ్మలగన్న అమ్మే విశ్వమంతా వ్యాపించి రక్షిస్తోంది. హరికిం పట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెన్నెక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలందుండెది ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్ లేములు వాపు తల్లి సిరి నిత్య కళ్యాణముల్. హరికి పట్టపుదేవి, పుణ్యముల రాశి, సంపదలకు పెన్నిధి, చంద్రుడికి గారాబు చెల్లెలు, భారతీదేవితోనూ ఉమాదేవితోనూ కలిసి ఆడుకునే పూబోణి, తామరలందు ఉండే ముద్దరాలు, లోకములన్నీ పూజించే ఇల్లాలు, లేమి అనేది లేకుండా చేసే తల్లి అయినా ఆ లక్ష్మీదేవి నిత్య కళ్యాణాన్ని ఇచ్చుగాక అని పోతనామాత్యుల వారు మహాభాగవతాన్ని ప్రారంభించే సమయంలో చేసిన దేవతా స్తుతి అని దినకరుణ్ణి కుమారస్వామిని తలుచుకున్నారు. కవితా విద్యకు తలుస్తున్నాను, కవితా విద్యకు ప్రథముడైన వాల్మీకిని స్తుతిస్తున్నాను. హయగ్రీవుడనే ధనుజుని వలన చిక్కుబడిన వేద సమూహాన్ని విభాగించిన వ్యాస భగవానికి మొక్కుతున్నాను. శ్రీ మహాభాగవత కథా సుధారసాన్ని ప్రయోగించిన శ్రీ శుకయోగికి నమస్కరిస్తున్నాను. మృదు మధుర వచన రచనా కుతూహలుడైన బాణునకు ప్రణామాలు చేస్తున్నాను. కొద్ది శ్లోకాలతో సూర్యుని మెప్పించిన మయూరుడిని అభినందిస్తున్నాను. మహాకావ్యాలను రచించిన కవితా విలాసుడైన కాళిదాసుని కొనియాడుతున్నాను. కవులనే కమల సమూహాలను వికసింపచేసిన భారవిని పొగుడుతున్నాను. పాపములను పోగొట్టిన మాఘుణ్ణి వినుతిస్తున్నాను. ఆంధ్ర కవిత్వంలో జనుల యొక్క మనస్సులను దోచేసిన నన్నయ్య భట్టారకునికి కైవారములు చేస్తున్నాను. హరిహరుని చరణారవిందములకు నిత్యము వందనము చేయడంలో అభిలాష కలిగిన తిక్కన గారికి భూషిస్తున్నాను. తక్కిన ఇతర పూర్వ కవులందరినీ చక్కగా తలుచుకుని వర్తమాన కవులందరికీ ప్రియాన్ని పలుకుతూ భావి కవులకు శుభం పలుకుతున్నాను. ఉభయ భాషలలో గద్య పద్యాత్మకంగా కావ్యాలను రచించే నేర్పుని పొంది ఉన్నాను అని దేవతాస్తుతి చేశారు పోతనామాత్యుల వారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.